Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామములో వాక్యంను వినుచున్న మీ అందరికీ ప్రభు పేరట మా యొక్క శుభాభివందనములు తెలియజేస్తున్నాము. ఈరోజు దేవుని వాగ్దానము, నీ మీద నాకు కటాక్షము కలిగినది, నీ పేరును బట్టి నిన్ను ఎరుగుదును. నిర్గమకాండము ముప్పై మూడవ అధ్యాయము పదిహేడవ వచనము. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు అనేకులు ఏమి చేస్తున్నారయ్యా అంటే అనేకమైనటువంటి వ్యసనాలకు బానిసలైపోతూ ఈ లోకంలో ఉన్నటువంటి చెడు అలవాట్లకు మరి వ్యసనములకు వాటి వైపు తిరుగుతూ దేవుని యొక్క ఆజ్ఞలను లెక్క చేయకుండా మరి విచ్చలవిడిగా పాపము చేస్తూ దేవునికి అవిధేయులుగా జీవిస్తూ ఆయనకి కోపాన్ని పుట్టించే వారంగా ఉంటున్నారండి. అయితే మనము కూడా అలాగే ఉంటున్నామా, లేకపోతే మన కుటుంబము కూడా మరి దేవునికి కోపాన్ని పుట్టించే కుటుంబముగా ఉంటుందా అన్నది ఒకసారి పరిశీలన చేసుకుందాం. ఎందుకంటే అలనాడు ఇశ్రాయేలు ప్రజలు దేవునికి వ్యతిరేకంగా పాపము చేశారు. వాని యొక్క బానిసత్వపు బ్రతుకుల్లో నుంచి విడిపించినటువంటి దేవుడిని కాదని మరి ప్రతిమకు మ్రొక్కటము, ప్రతిమకు నమస్కారము చేయటము, మమ్మల్ని విడిపించినది ఈ ప్రతిమే అని చెప్పి ఆ ప్రతిమకు నమస్కారం చేస్తూ ఆ ప్రతిమను పూజించడం మొదలుపెట్టారండి. అయితే దేవుడు వారి ఎడలో కోపగించి వారి మీద ఉగ్రత చూపించబోయే సమయంలో మోషే అంట ఇశ్రాయేలుల ప్రజల కొరకు ప్రార్థన చేశాడు. అయ్యా, ప్రజల మీద నీ యొక్క ఉగ్రతను చూపించొద్దు, కరుణించు అని చెప్పి ప్రార్థన చేస్తే మరి పాపము చేసి దేవుని ఉగ్రతకు, కోపానికి, శిక్షకు నాశనము కావలసినటువంటి ఇశ్రాయేలీలు మోషే చేసినటువంటి ప్రార్థన బట్టి దేవుని యొక్క కటాక్షమును, ఆయన యొక్క దయను, కృపను పొందుకోవటానికి వారు పాత్రులయ్యారండి. మరి దేవాది దేవుడు మోషే యొక్క మనవిని విన్నాడు. మోషే యొక్క మనవిని విన్నాడు కాబట్టే ఇశ్రాయేలులను క్షమించాడు, శిక్షించక వారి ఎడల మేలు జరిగించాడు. అంతేకాకుండా వారికి ముందుండి వారిని నడిపించాడండి. ఈనాడు మరి నీ కుటుంబంలో కూడా దేవుని యొక్క మాటను వినకుండా, ఆయన యొక్క ఆజ్ఞలను లెక్క చేయకుండా మరి దేవునికి అవిధేయులుగా జీవిస్తున్న వాళ్ళు ఉన్నారా? అయితే నీవు కూడా మోషే వలె ప్రభు సన్నిధిలో ప్రార్థించు. నీ కుటుంబాన్ని మార్చమని, నీ కుటుంబంలో ఉంటున్న ప్రతి ఒక్కరిని కూడా రక్షించమని, వారి యొక్క బ్రతుకులను మార్చమని, నీ యొక్క స్థితిని మార్చమని నీవు కూడా మోషే వలె కనుక మొరపెట్టగలిగితే, ఏ విధంగా అయితే దేవుడు మోషేతో మాట్లాడుతున్నాడో, నాకు కటాక్షము కలిగినది కాబట్టి నీ పేరును బట్టి నిన్ను ఎరుగుదును అని చెప్పి ఏ విధంగా అయితే దేవుడు మరి మోషేతో ముఖాముఖిగా మాట్లాడుతున్నాడో, మరి ఈరోజు ఆయన నీ మీద, నీ యొక్క కుటుంబం మీద తన యొక్క దయను చూపించడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడండి. మనం ఆయన యొక్క దయను మన కుటుంబాల్లో పొందుకోవాలి అంటే, ఆయన యొక్క కృపలకు మనము పాత్రముగా ఉండాలి అంటే మనము మనలో ఉన్నటువంటి దేవునికి అవిధేయమైనటువంటి కార్యములన్నింటినీ కూడా తీసివేసుకోవాలి. అది ఏదైనా కావచ్చు. మరి ప్రార్థన చేయకపోవటము, వాక్యము చదవకపోవటము, దేవుని యొక్క మందిరానికి వెళ్ళకపోవటము, దేవునితో సహవాసము చేయకపోవటము, మరి విచ్చలవిడిగా తిరుగుతూ హృదయానుసారముగా పాపము చేస్తూ దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యములు మనలో ఏవైనా ఉన్నవేమో మరి వాటన్నిటిని కూడా మనం ఏమి చేయాలో తెలుసా? ప్రభు సన్నిధిలో తొలగించుకోవాలండి. వాటన్నిటిని కూడా తొలగించుకొని ప్రార్థన చేయగలిగితే మనము కూడా ఇశ్రాయేలు ప్రజల వలె ఆయన యొక్క కృపకు మనము పాత్రలమవుతాము. ఇక్కడ దేవుడు మోషేతో మాట్లాడుతూ అంటున్నాడు, ఈ ఇశ్రాయేలు ప్రజలు నా మాట విననొల్లని ప్రజలు, కాబట్టి నేను మీతో కూడా రాను, వాళ్ళు నాకు నా మీద తిరుగుబాటు చేసి ఉన్నారని చెప్పి దేవుడు మోషేతో మాట్లాడుతున్నా మోషే క్షమించమని వేడుకున్నాడండి. అలాగే నువ్వు కూడా ఈరోజు నీ కుటుంబము మరి దేవుని సన్నిధిలో అవిధేయంగా నడుస్తుందా, దేవునికి ఇష్టం లేని కార్యములు చేస్తుందా? అయితే నీవు కూడా మోషే వలె ప్రార్థన చేయి. దేవుడు ఖచ్చితంగా నీ కుటుంబాన్ని మారుస్తాడండి. నీకున్న పరిస్థితులన్నింటినీ కూడా మారుస్తాడు. ఆయన కృప మనకు తోడుగా ఉంటే, ఆయన దయ గనక మన మీద చూపిస్తే మనము ఎల్లప్పుడూ కూడా ఆయన సన్నిధిలో నిలిచి ఉంటామండి. అలా కాకుండా మన యొక్క ఇష్టానుసారంగా బ్రతుకుతూ మనకు నచ్చినట్లుగా మనము జీవిస్తూ దేవునికి ఇష్టం లేని కార్యములు, దేవునికి అవిధేయమైనటువంటి కార్యములు మరి ఏవైతే మనము చేస్తున్నామో అవన్నీ కూడా దేవుని దృష్టిలో ఇష్టమైనవి కాదు. అవన్నీ ఆయనకు కోపాన్ని పుట్టించేవిగా ఉంటున్నాయి. కాబట్టి వాక్యం వింటున్నటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఎవరివైనా సరే, నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా సరే, ఒకవేళ నీ జీవితంలో నువ్వు కార్యములు పొందుకోలేకపోతున్నావంటే కారణము నీలో ఏమైనా లోపాలు ఉన్నవేమో, లేకపోతే నీలో ఏమైనా దోషాలు ఉన్నవేమో, నువ్వు దేవునికి ఎక్కడన్నా అవిధేయుడిగా అవిధేయురాలుగా నడిచావేమో, ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకొని మళ్ళీ మనము కడుగుకుందామండి. కడుగుకొని, దేవా ఇక మీదట నేను అలాగ చేయను, ఇక మీదట నేను ఏ పాపము చేయను తండ్రి, నీ సన్నిధిలో విధేయుడిగా విధేయురాలుగా ఉంటాను దేవా అని చెప్పి మరి ఒక తీర్మానము చేసుకొని మన జీవితాలను మన యొక్క బ్రతుకులను మార్చుకునే వారంగా ఉందాం. మనం అట్టి రీతిగా ఉండగలిగితే ఏ విధంగా అయితే అలనాడు మోషే ప్రార్థన ఆలకించి మరి ఇశ్రాయేలు ప్రజలను క్షమించి కరుణించాడో, మరి మనము కూడా మోషే వలె మన కుటుంబమును గురించి దేవా నా కుటుంబమును క్షమించి రక్షించమని మరి దేవుణ్ణి వేడుకొని ప్రాధేయపడితే దేవుడు తన యొక్క కటాక్షమును తన యొక్క దయను మరి మన కుటుంబము మీద మన మీద చూపిస్తాడండి. ఆయన మన మనవులను ఆలకించి మన కుటుంబంలో గొప్ప మేలులను జరిగిస్తాడు. కాబట్టి మరి దేవుని యొక్క కటాక్షమును మనమందరము కూడా మనం మన జీవితాలలో మన యొక్క కుటుంబాలలో పొందుకునే వారముగా ఉందాము. చిన్న ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడా, దయగలిగిన మా తండ్రి, ప్రేమ పునుడా, సైన్యములకు అధిపతియగు మా తండ్రి, శ్రేష్టమైన నామమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. నీ మీద నాకు కటాక్షము కలిగినది, నీ పేరును బట్టి నిన్ను ఎరుగుతును అన్నటువంటి వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడుచున్నారు. అందుని బట్టి మీకు స్తోత్రములు. అవునయ్యా, ఇశ్రాయేలు ప్రజలు మీ యొక్క మాటను వినకుండా లోపడకుండా నా తండ్రి మీ యొక్క కోపానికి పాత్రులయ్యారయ్యా. ఇదిగో ఇంతకాలము మేము కూడా అలాగే బ్రతికి ఉన్నాము నా తండ్రి. ఇక నుంచి అలాగే కాకుండా మా జీవితాలను, మా యొక్క బ్రతుకులను, మా యొక్క నడవడికను మేము మార్చుకొని నా తండ్రి మీకు ఇష్టమైన బిడ్డలుగా బ్రతుకుటకు నీ కృపను అనుగ్రహించండి. వాక్యంలో ఎంతమంది బిడ్డలైతే వినుచున్నారో వారందరి పట్ల మీ యొక్క కృపా కాపుదల తోడుంచండి. మీరు నడిపించి బలపరిచి బిడ్డల పట్ల నూతన కార్యములను జరిగించమని యేసుక్రీస్తు వారి నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అలాగే మీ యొక్క ప్రార్థనా అవసరతలు మాకు తెలియచేసిన ఎడల మేమందరం కూడా మీ గురించి ప్రార్థన చేస్తాము. దేవుని యొక్క కృప మీకు తోడై ఉండి నడిపించునుగాక.